Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి జాబ్ క్యాలెండర్ రిలీజ్ అయిన సందర్భంగా కొన్ని ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. చాలా కోర్సెస్ను మనం వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఈ కోర్సెస్లో రాబోయేటువంటి కరెంట్ అఫైర్స్ కావచ్చు, లేటెస్ట్ అంశాలు కూడా చేర్చబడతాయి. సో దీనిలో భాగంగా మనం ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి పూర్తి వీడియో కోర్స్ అనేది వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. And Telangana constable prelims and mains సంబంధించిన కోర్స్ కూడా వన్ నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. ఎస్ఐకి సంబంధించిన కోర్సు కూడా సేమ్ ప్రైస్లో అందిస్తున్నాం. అండ్ టెట్, డిఎస్సి, ఎస్జిటికి సంబంధించినటువంటి పూర్తి వీడియో కోర్సు కూడా వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. And Telangana group two, group త్రీకి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అనేటువంటిది కూడా వన్ నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. అదే దీంతో పాటుగా గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి టెస్ట్ సిరీస్ కూడా వన్ నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. అండ్ గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పూర్తి కోర్స్ కూడా ఇప్పుడు వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. వీటి యొక్క ప్రైజెస్ అనేది రేపు మేము ఇంక్రీజ్ చేయబోతున్నాం. ప్రతి కోర్సును minimum two two ninety nine or three ninety nine రూపీస్కు పెంచబోతున్నాం. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా ఇదే రోజు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. సో యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినాం, ముప్పై ఐదు వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చినాం అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. యువత ఆకాంక్షలు నెరవేరుస్తున్నాం, రాష్ట్రంలో స్కిల్ వర్సిటీని నిర్మిస్తున్నాం. స్కిల్ వర్సిటీ చైర్మన్గా ఆనంద్ మహీంద్ర, చరిత్రలో మొదటిసారిగా తెల్లవారుజామున మూడు గంటల వరకు అసెంబ్లీ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. అమెరికా పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే మనకు రావడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. అంతేకాకుండా మరో ముప్పై ఐదు వేల ఉద్యోగ నియామకాలకు నోటిఫికేషన్లు సైతం ఇచ్చామని చెప్పారు. So D S C, group one, group three, అదేవిధంగా పోలీస్ రిక్రూట్మెంట్ కావచ్చు, ఇంకా ఇతర నోటిఫికేషన్లకు సంబంధించి ఇక్కడ మనం చూసినట్లయితే నోటిఫికేషన్లు ఇచ్చామని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే ఇది మనకు జాబ్ క్యాలెండర్ ద్వారా భర్తీ చేయబోయేటువంటి ఉద్యోగాల కింద మనం అనుకోవచ్చు. అంటే ఇప్పుడు ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చినటువంటి ఏమైనా ఉన్నాయంటే అవి మనకు జాబ్ క్యాలెండర్ యొక్క నోటిఫికేషన్ల కింద మనం చూడవచ్చు. అంటే వాటి ద్వారా ముప్పై ఐదు వేల ఉద్యోగాలు భర్తీ చేసే ఛాన్స్ అయితే కనబడుతుంది. ఇక్కడ మనం చూసినట్లయితే అమెరికా పర్యటనలో భాగంగా న్యూజెర్సీలో నిర్వహించినటువంటి ఓ కార్యక్రమంలో సీఎం మాట్లాడుతూ రాష్ట్రంలో ఏర్పాటు చేయబోయేటువంటి ఈ తెలంగాణ స్కిల్ యూనివర్సిటీకి చైర్మన్గా పారిశ్రామికవేత్త మహీంద్ర వ్యవహరిస్తారని చెప్పేసి ఇక్కడ మనకు వెల్లడించడం జరిగింది. ఇది మన కరెంట్ అఫైర్స్ పరంగా కూడా అడగవచ్చు. స్కిల్ యూనివర్సిటీకి చైర్మన్గా వ్యవహరించడానికి ఆనంద్ మహీంద్ర ఒప్పుకున్నారని, కొద్ది రోజుల్లోనే బాధ్యతలు స్వీకరిస్తారని చెప్పేసి ఇక్కడ తెలిపినట్లుగా ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో జాబ్ క్యాలెండర్ ద్వారా మేబీ ముప్పై ఐదు వేల ఉద్యోగాలు భర్తీ చేయవచ్చు. ఇక్కడ ఈ స్టేట్మెంట్ ద్వారా మనమైతే అర్థం చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ముగిసిన డీఎస్సీ పరీక్షలు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. రెండు లక్షల నలభై ఐదు వేల మంది హాజరు. ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రంలో పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ ఖాళీలకు జూలై పద్దెనిమిది నుంచి జరుగుతున్నటువంటి ఆన్లైన్ పరీక్షలు సోమవారం ముగిశాయి. సో ఈ పరీక్షలకు మొత్తం రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల మంది దరఖాస్తు చేసుకోగా రెండు లక్షల నలభై ఐదు వేల మంది అంటే ఎనభై ఏడు పాయింట్ ఆరు ఒక శాతం మంది హాజరైనట్టు ఇక్కడ ఇచ్చారు. ముప్పై నాలుగు వేల మంది పరీక్ష రాయలేదు. అత్యధికంగా సెకండరీ గ్రేడ్ టీచర్ ఎస్జిటి పోస్టులకు తొంభై రెండు పాయింట్ ఒకటి సున్నా శాతం హాజరయ్యారని చెప్పేసి పాఠశాల విద్యాశాఖ తెలిపింది. సో ఉపాధ్యాయ దినోత్సవం సెప్టెంబర్ ఐదు నాటికి నియామక పత్రాలు ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుందని చెప్పేసి కూడా ఇక్కడ మనకు డిఎస్సికి సంబంధించి చూడవచ్చు. ఇక్కడ మరొక అప్డేట్ కూడా ఇచ్చారు ఇదే డిఎస్సికి సంబంధించి. డిఎస్సి మరింత ఆలస్యం అనేటువంటి క్వశ్చన్ మార్క్తో ఇక్కడ మనం చూడవచ్చు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యం నేపథ్యంలో సందేహాలు. సో కొత్తగా జరిపేటువంటి నియామకాల్లో వర్గీకరణ అమలు చేస్తామన్న సీఎం, ప్రస్తుత నోటిఫికేషన్ ఎప్పుడు ఇచ్చామంటున్న అధికారులు, ఎప్పుడో ఇచ్చామంటున్న అధికారులు. సో స్పష్టత కోసం సర్కార్కు లేఖ రాయాలని విద్యాశాఖ నిర్ణయం. నిన్నటితో ముగిసినటువంటి డిఎస్సి పరీక్షలు రెండు రోజుల్లో వెలువడన్నటువంటి కీ అని కూడా ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ విషయానికి ఉపాధ్యాయ నియామక నియామకాలపై షెడ్యూల్ కులాల ఎస్సీ వర్గీకరణ వర్గీకరణ తీవ్ర ప్రభావం చూపేటువంటి అవకాశం కనిపిస్తుంది. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో కొత్తగా జరిపేటువంటి నియామకాల్లోనూ వర్గీకరణను అమలు చేస్తామని, అవసరమైతే ఆర్డినెన్స్ తెస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రకటించడం తెలిసిందే. అయితే సుప్రీంకోర్టు తీర్పుకు ముందే డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చినందున ఇప్పుడు నిబంధనలు నిబంధనల మార్పు ఎలా సాధ్యమని విద్యాశాఖ అధికారులు ప్రశ్నిస్తున్నట్లు ఇక్కడ జరగవచ్చు. సో ప్రభుత్వమే దీనిపైన స్పష్టత ఇవ్వాలని అంటున్నారు. సో నోటిఫికేషన్ ఇచ్చాక ఇప్పుడు మార్పులు చేస్తే చట్టపరమైనటువంటి సమస్యలు వస్తాయని చెప్పేసి అధికార వర్గాలు అంటున్నాయి. సో దీంతో టీచర్ల నియామకానికి బ్రేక్ పడుతుందా అనేటువంటి సందేహాలు నిరుద్యోగులను వెంటాడుతున్నాయని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఫలి ఫలితాలు వెలువడేనా అంటూ కూడా ఇక్కడ ఇచ్చారు. మనకు కీ అయితే వన్ ఆర్ టూ డేస్లో దీనికి సంబంధించిన రెస్పాన్స్ షీట్స్ రిలీజ్ చేసేటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఇదే అప్డేట్ ఇక్కడ ఇచ్చారు. నెలాఖరులోగా డిఎస్సి ఫలితాలంటూ మరొక న్యూస్ పేపర్లో వార్తల్లో కూడా ఇవ్వడం జరిగింది. ప్రశాంతంగా ముగిసినటువంటి పరీక్షలు ఎనభై ఏడు శాతం హాజరు, యాభై ఆరు పరీక్షా కేంద్రాల్లో నిర్వహణ అని చెప్పేసి కూడా ఇచ్చారు. సో ఇక్కడ కూడా మనకు దీనికి సంబంధించి కీని వన్ ఆర్ టూ డేస్లో ఇవ్వవచ్చు అని చెప్పేసి దీనిలో కూడా మనకైతే రాయడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే పదిహేను వేల జాబ్స్తో కాగ్నిజెంట్ విస్తరణ అని చెప్పేసి మరొక ఆర్టికల్ ఇక్కడ మనం చూడవచ్చు. పదివేల చదరపు అడుగుల విస్తీర్ణంలో క్యాంపస్, పదిహేను వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు, ముఖ్యమంత్రి రేవంత్తో భేటీ, విస్తరణపై చర్చలు, టైర్ టూ నగరాల్లోనూ IT సేవలు విస్తరించాలని ప్రతినిధులకు సీఎం సూచన, సానుకూలంగా స్పందించినటువంటి సీఈఓ కాగ్నిజెంట్ నిర్ణయంపై హైదరాబాద్ వృద్ధికి ఇది ఈ నిర్ణయం అనేటువంటి హైదరాబాద్ వృద్ధికి దోహదం చేస్తుందని చెప్పేసి ఇక్కడ మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడినట్లయితే చూడవచ్చు. ఇక్కడ విషయం అయితే ప్రపంచ స్థాయి IT సంస్థల్లో అగ్రగామిగా పేరున్నటువంటి కాగ్నిజెంట్ కంపెనీ తెలంగాణలో భారీ విస్తరణ ప్రణాళికను ప్రణాళికకు ముందుకొచ్చింది. సో రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో దాదాపుగా పదిహేను వేల మందికి ఉద్యోగం ఉపాధి అవకాశాలు కల్పి కల్పించేలా కొత్త సెంటర్ నెలకొల్పనున్నట్లు ప్రకటించింది. ఇరవై వేల మంది ఉద్యోగులు ఉండేలా పది లక్షల చదరపు అడుగుల స్థలంలో ఈ సెంటర్ను స్థాపించనున్నట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అమెరికా పర్యటనలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, IT IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు కాగ్నిజెంట్ సీఈఓతో మనకు నిన్న భేటీ అయినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇది మనకు కరెంట్ అఫైర్స్ పరంగా కూడా అడగవచ్చు, గుర్తుంచుకోండి, డైరెక్ట్గా అడుగుతాడు. సో ఏ సంస్థ ఇక్కడ మనకు ఇటీవల తన సంస్థను విస్తరించే పనిలో భాగంగా తెలంగాణ ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుందని చెప్పేసి అడగవచ్చు, కాగ్నిజెంట్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే నాబార్డులో అసిస్టెంట్ మేనేజర్ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో మొత్తం నూట రెండు అసిస్టెంట్ మేనేజర్ పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. దీనిలో మనకు రిజర్వ్డ్ పోస్టులు, అన్రిజర్వ్డ్ పోస్టులు నలభై ఆరు ఉన్నాయి, ఓబీసీలకు ఇరవై ఆరు అండ్ ఈడబ్ల్యూఎస్కు తొమ్మిది పోస్టులు అయితే ఉన్నాయి. అండ్ వీటికి సంబంధించి జనరల్ విభాగంలో పోస్టులకు ఏదైనా డిగ్రీ తోటి అరవై శాతం మార్కులు ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే యాభై శాతం ఉన్నా సరిపోతుందని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఒకసారి వీటికి సంబంధించి మీరు ఇక్కడ ఉన్నటువంటి వెబ్సైట్కి వెళ్ళి చూడండి, మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే వీటికి అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక మనం ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ మనకు పర్యావరణ అంశాలకు సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటుగా లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. నేను ఆల్రెడీ లాస్ట్ వన్ వీక్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ పేపర్ క్లిప్స్ అనేటువంటి నిన్న ఈవినింగ్ మన టెలిగ్రామ్లో షేర్ చేశాను. సో మీరు టెలిగ్రామ్లో జాయిన్ అయినట్లయితే ఎవ్రీ వీక్లీ వన్స్ ఒకసారి నేను ఇప్పుడు మనం ఏవైతే డైలీ చెప్పుకుంటున్న కరెంట్ అఫైర్స్ పేపర్ క్లిప్స్ ఉన్నాయి కదా, వాటిని అక్కడ షేర్ చేస్తాను, మీరు డౌన్లోడ్ చేసుకొని కూడా చూడవచ్చు. సో ప్రతి ఒక్కరు టెలిగ్రామ్లో జాయిన్ కండి, కింద మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. ఒకవేళ అక్కడ ఓపెన్ కాకపోతే మీరు టెలిగ్రామ్లో సెర్చ్ బార్లో SJ Tutorial అఫీషియల్ అని కనుక మీరు సెర్చ్ చేసినట్లయితే మనది గ్రీన్ కలర్ లోగో వస్తుంది. సో దాంట్లో జాయిన్ కండి, ఎప్పటికప్పటికి దానిలో జాబ్ అప్డేట్స్ కూడా షేర్ చేస్తున్నాను. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే అగ్రగామి రిలయన్స్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఫార్చ్యూన్ గ్లోబల్ ఫైవ్ హండ్రెడ్లో ఎనభై ఆరవ స్థానం, రెండు స్థానాలు మెరుగు, దేశీయంగా తొలి స్థానం అంటూ చూడవచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ గ్లోబల్ ఫైవ్ హండ్రెడ్ ఫార్చ్యూన్కి సంబంధించి ప్రీవియస్లో బిట్ కూడా అడిగిండు, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. సో రిలయన్స్ ఇండస్ట్రీస్ హవా కొనసాగుతుంది. ఫార్చ్యూన్ విడుదల చేసినటువంటి ఈ గ్లోబల్ ఫైవ్ హండ్రెడ్ జాబితాలో భారత్లో అత్యుత్తమ ర్యాంక్ పొందినటువంటి కంపెనీగా మనకు ఆర్ఐఎల్ నిలిచింది. ప్రపంచ ర్యాంకింగ్ కనుక చూసినట్లయితే దాంతో మనం ప్రపంచంతో పోల్చినప్పుడు రెండు స్థానాలు మెరుగుపడి, గత ఇయర్తో పోల్చినప్పుడు రెండు స్థానాలు మెరుగుపడి ఎనభై ఆరో స్థానానికి చేరిందంటే ఇక్కడ ఇవ్వడం జరిగిందన్నమాట. ఇది గుర్తుంచుకోండి. ఓవరాల్గా వరల్డ్ వైడ్ చూస్తే ఎయిటీ సిక్స్త్ ప్లేస్, ఇండియాలో ఇది ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఇక్కడ మన ఇండియాలో ఫస్ట్ ప్లేస్లో ఉన్నటువంటి ఇక్కడ ఇవ్వడం జరిగింది జా భారత కంపెనీలకు సంబంధించినటువంటివి. సో ఫస్ట్ మనకి ఇక్కడ రిలయన్స్ ఇండస్ట్రీ ఉంది, తర్వాత ఎల్ఐసి, తర్వాత ఐఓసి, తర్వాత ఎస్బీఐ, తర్వాత ఓఎన్జీసీ. సో ఈ రకంగా ఈ ఏదైతే దీనిలో మన భారత్ తరపున సంస్థలు ఉన్నట్టు చూడొచ్చు. ఇక్కడ వాటి యొక్క వరల్డ్ వైడ్ ర్యాంకింగ్ కూడా ఇచ్చారు, ఎనభై ఆరు, తొంభై ఐదు, నూట పదహారు అని చెప్పేసి వీటిని కూడా గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే నైపుణ్య విశ్వవిద్యాలయ చైర్మన్గా ఆనంద్ మహీంద్రా. మీకు ఆల్రెడీ స్టార్టింగ్లోనే ఆర్టికల్లో మనం చూడడం జరిగింది. అమెరికా పర్యటనలో రేవంత్ రెడ్డి వెల్లడి. ఇది గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్. తెలంగాణ ప్రభుత్వం కొత్తగా ఏర్పాటు చేసినటువంటి యంగ్ ఇండియా స్కిల్ వర్సిటీకి మహీంద్రా గ్రూప్ సంస్థల అధినేత అయినటువంటి మహీంద్రా ఆనంద్ మహీంద్రా చైర్మన్గా వ్యవహరించనున్నట్లు మనకు ఆల్రెడీ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. సో దీన్ని ఎక్కడ నిర్మిస్తున్నారు, రీసెంట్గా దీనికి సంబంధించి సీఎం గారు శంకుస్థాపన కూడా చేశారు. ఆ ప్రదేశం ఏంటి, ఆ డిస్టిక్ ఏంటి అనేది మీరు కింద కామెంట్ చేయండి.
ఇక నెక్స్ట్ చూసినట్లయితే బంగ్లా అల్లకల్లోలం అంటే ఇక్కడ చూడవచ్చు. ఆ దేశంలో సైనిక పాలన, ప్రధాని షేక్ హసీనా రాజీనామా అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో బంగ్లాలో రిజర్వేషన్ల గొడవ వల్ల చాలా అల్లకల్లోలమైనటువంటి పరిస్థితులు అయితే నెలకొనడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే భారత్కు చేరినటువంటి హసీనా, ఆమె ఇంటిని లూటీ చేసినటువంటి ఆందోళనకారులు, పార్టీ కార్యాలయానికి నిప్పు, ప్రభుత్వ కార్యాలయాలపై దాడులు, రిజర్వేషన్ల వ్యతిరేక హింస, దేశం అతలాకుతం, ఇందిరాగాంధీ సాంస్కృతిక కేంద్రం ధ్వంసం, గత రెండు రోజుల్లో మూడు వందల మంది మృతి అని చెప్పేసి ఇక్కడ జరుగుతుంది. రిజర్వేషన్ల కోసం పోరాడినటువంటి ఎవరైతే ఈ ఆందోళనకారులు, సో ఇంత ఘోరమైనటువంటి పనులు అక్కడ చేయడం జరిగింది. దీంతో ఇక్కడ ఆడ సైనిక పాలన కూడా వచ్చినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే అందరికీ న్యాయం చేస్తారు. సో సైనిక పాలన సైనికుల చేతికి వెళ్ళిపోయిందంటారు పాలన. దానికి ఇప్పుడు సైన్య సైన్యాధిపతిగా మనకు ఈ జమాన్ అనేటువంటి వ్యక్తి ఉన్నాడు. ఇది కూడా గుర్తుంచుకుంటారు, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. మీరు పూర్తి వివరాల కోసం ఒకసారి ఈనాడు న్యూస్ పేపర్ చూడండి, దీనిలో మనకు కంప్లీట్ డీటెయిల్స్ కూడా ఇచ్చారు. ఇక నెక్స్ట్ పదిహేను లక్షల కోట్ల సంపద ఫట్ అంటే ఇక్కడ చూడవచ్చు. వరుస లాభాలతో రోజుకు రోజుకు కొత్త రికార్డు సృష్టిస్తూ దూసుకెళ్తున్నటువంటి దేశీయ స్టాక్ స్టాక్ మార్కెట్లకు ఊహించని షాక్. అమెరికా నిరుద్యోగ గణాంకాలు అధిక అధికంగా నమోదు కావడంతో మాంద్యం ఏర్పడుతుందనేటువంటి భయాలు ప్రపంచ మార్కెట్ను చుట్టుముట్టాయి. సో ఈ సునామీలో మన సూచీలు కూడా పతనమైనట్టు ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో మరోవైపు పశ్చిమాసియాలో ఉద్రిక్త పరిస్థితులు, జపాన్ వడ్డీ రేట్ల పెంపు అగ్నికి ఆజ్యం పోసాయి. సో అమ్మకాలు వెల్లువెత్తడంతో రోజంతా భారీ నష్టాలలోనే కదలాడి దేశీయ మార్కెట్లు ఏ దశలోనూ కోలుకోలేని కోలుకోకుండా చితికిల పడిందని చెప్పేసి ఇక్కడ జరుగుతుంది. దాదాపుగా పదిహేను లక్షల కోట్లు అంటే ఈ రోజు గుర్తుంచుకుంటే ఒక్కొక్కసారి ఇట్లా డే వైజ్ ఏ రోజున ఇంత నష్టం స్టాక్ మార్కెట్కి వచ్చిందని చెప్పేసి కూడా అవడానికి ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ విషయం అయితే గ్రహం తోర్ఫ్ మృతి అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇంగ్లాండ్ మాజీ బ్యాటర్ ఈ గ్రహం తోర్ప్ చనిపోతూ మనకు వార్తలు అనేయడం జరిగింది. రెండు వేల ఇరవై రెండు నుంచి తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి తోర్ఫ్ తుది శ్వాస విడిచినట్లు సోమవారం ఈసీబీ ప్రకటించినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. పేరు ఇచ్చేసి ఏ దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి అనవచ్చు, ఇంగ్లాండ్కి సంబంధించినటువంటి పర్సన్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే తాటికొండలో కొత్త రాతి యుగపు ఆనవాళ్ళు అని చెప్పేసి ఇక్కడ ఒక కరెంట్ అఫేర్ మనం చూడవచ్చు. సో పురావస్తు శాఖ పరిశోధకుడు ఈమని నాగిరెడ్డి వెల్లడి. ఇక్కడ మనం చూసినట్లయితే మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ మండలం తాటికొండ గ్రామ శివారులో భైరవగుట్టపై దాదాపుగా నాలుగు వేల ఏండ్లకు పూర్వం మానవుడు తయారు చేసినటువంటి కొత్త రాతి యుగపు ఆనవాళ్లను గుర్తించినట్లు పురావస్తు శాఖ పరిశోధకుడు నాగిరెడ్డి తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సోమవారం ఆయన మాట్లాడుతూ ఈ భూత్పూర్ శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయ కమిటీ సభ్యుడు అశోక్ గౌడ్ విజ్ఞప్తి మేరకు గుట్టపైకి వెళ్ళి పరిశీలించగా ఆ కాలంలో మానవుడు తన అవసరాల కోసం ఆయుధాలు తయారు చేసి చేసినట్లు గుర్తించినట్లు ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. మన క్వశ్చన్ ఎట్లా అడుగుతాడు, ఇటీవల మనకు పురావస్తు శాఖ పరిశోధకులు ఎక్కడ కొత్త రాతి యుగం నాటి ఆనవాళ్లను కనుగొన్నారు అని చెప్పేసి అడగవచ్చు. సో మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ మండలంలో కనుగొన్నారని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో మనం జాబ్ క్యాలెండర్ రిలీజ్ అయిన సందర్భంగా చాలా మంచి ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. సో ఈ రోజే లాస్ట్. సో రేపటి నుంచి వీటి యొక్క ప్రైజెస్ అనేటువంటిది ఇంక్రీజ్ చేయబోతున్నాం. ఎవరైనా కావాలనుకుంటే తీసుకునే ప్రయత్నం చేయండి. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ సంబంధించినటువంటి పూర్తి వీడియో కోర్స్ అనేది వన్ నైంటీ నైన్కి అందిస్తున్నాం. కానిస్టేబుల్ ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ మీకు ఇవన్నీ వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. Forest beat officer one year ఉంటుంది and constable mains and prelims one year ఉంటుంది. ఎస్ఐ కూడా వన్ ఇయర్ దాకా వన్ ఇయర్ వ్యాలిడిటీ ఇవ్వడం జరిగింది. అండ్ టెట్ డీఎస్సీ కూడా వన్ ఇయర్ వరకు మీరు ఈ courses just one ninety nine రూపీస్కే మీరు వినవచ్చు. సో కాకపోతే ఇక్కడ గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించి మాత్రం సిక్స్ మంత్స్ మాత్రమే వ్యాలిడిటీ ఉంటుంది. ర్యాపిడ్ రివిజన్ కోర్సు మొత్తం ఫుల్ వీడియో కోర్స్ ఉంటుంది. దీనిలో మీకు ఇప్పుడు ఆల్రెడీ మనం బడ్జెట్ సంబంధించిన వీడియోస్ కూడా అప్లోడ్ చేసాం. నెక్స్ట్ సర్వేకి సంబంధించిన వీడియోస్ కూడా వస్తాయి. And Telangana group two group three use అయ్యేటువంటి టెస్ట్ సిరీస్ కూడా మనం చాలా తక్కువ ప్రైస్కి అందిస్తున్నాం. టూ నైంటీ నైన్ ఉండేది, ఇప్పుడు వన్ నైంటీ నైన్ రూపీస్కి వస్తున్నాం. టాపిక్ వైజ్గా డేట్ వైజ్గా టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో ఉంటాయి ఈ ప్రశ్నలు ఇవి. సో మిగతా అన్ని తెలుగు మీడియంలో ఉంటాయి. ఈ కోర్సెస్ అన్ని తెలుగు మీడియంలో ఉంటాయి. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా యాప్ డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసి మీకు నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.